Hello viewers, good morning. Welcome to Tally LOKESH computer training. So today we are discussing about Tally shortcut keys, means why we use Tally shortcut keys in Tally. Work is completing very fastly as soon as possible. That's why we are using Tally shortcut keys. Okay, let's go to Tally shortcut keys. Here we explain about it like this: Alt plus F one, Alt plus F two, Alt plus C, Escape, Control plus Q, as usual Control plus A and Control plus Enter and Alt plus D, as usual Alt plus F three, Control plus N, Control plus M, Alt plus I, Alt plus P. Okay, so look this first one. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే Alt plus F వన్ని ఎందుకు యూజ్ చేస్తాము అంటే to create or to select or to close a company. ఒక కంపెనీని క్రియేట్ చేయడానికి, సెలెక్ట్ చేయడానికి, క్లోజ్ చేయడానికి Alt plus F వన్ని యూజ్ చేస్తాం. ఓకేనా? ఒకసారి టాలీలోకి ఎంటర్ అవుతున్నాను చూడండి. ఇక్కడ టాలీలోకి ఎంటర్ అయితే నేను ఆల్రెడీ ఒక కంపెనీ ఓపెన్ చేస్తున్నాను, విజ్డమ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్. ఇప్పుడు నేను ఆల్ట్ ఎఫ్ వన్ ఇస్తే మనకి ఏం కనబడుతుందో ఒకసారి చూడండి. ఆల్ట్ ప్లస్ ఎఫ్ వన్ చూసారా? Select company, as usual create company, as usual quit. ఈ మూడు ఆప్షన్స్ మనం సెలెక్ట్ కంపెనీలో చూడొచ్చు. Okay, next one Alt plus F two to change the period. మనము ఒక డేట్ని చేంజ్ చేయడానికి యూజ్ చేస్తాం. ఆల్రెడీ నేను సెలెక్ట్ కంపెనీలోకి వెళ్తున్నాను. సెలెక్ట్ కంపెనీలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక కంపెనీ నేను ఓపెన్ చేస్తాను. ఒక కంపెనీ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ డేట్స్ ఏ విధంగా మనం చేంజ్ చేయొచ్చు, ఎక్కడెక్కడ డేట్స్ని చేంజ్ చేయొచ్చు అనేది ఇక్కడ చూద్దాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదైనా ఒక కంపెనీ ఓపెన్ చేస్తున్నాను, చందన ఏజెన్సీస్ ఏజెన్సీ. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను డిస్ప్లే డే బుక్ వెళ్తున్నాను, డిస్ప్లే డే బుక్. సో ఇక్కడ మనం ఆల్ట్ ఎఫ్ టూ యూజ్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది, change period from to one four twenty twenty one four twenty twenty ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒకే మంత్లోనే మనం ఎంట్రీస్ అన్ని పోస్ట్ చేసాం కాబట్టి మనకి వన్ ఫోరే వచ్చేసింది. ఒకవేళ ఫిఫ్త్ మంత్లో ఎంట్రీస్ పోస్ట్ చేసాము, ట్రాన్సాక్షన్స్ ఎక్స్పెన్స్ అయినా పర్చేజ్ అయినా, తర్వాత సిక్స్త్ మంత్లో చేసాము, సెవెంత్ మంత్లో చేసాము, అలా అన్నీ వచ్చినప్పుడు మనము ఆన్ డెస్క్ మీద అన్నీ చూడాలన్నప్పుడు మనం ఆల్ట్ ఎఫ్ టూని యూజ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎంట్రీ పోస్ట్ చేస్తాను, అకౌంటింగ్ వోచర్స్లో వెళ్తున్నాను, పేమెంట్ వేస్తున్నాను, కంప్యూటర్ డేట్ ఇస్తున్నాను, ఎఫ్ టూ డేట్ ఇచ్చేసి వన్ ఫైవ్ డేట్ ఇచ్చేసి సిక్స్టీ థౌజండ్ సేవ్ చేస్తున్నాను. అదేవిధంగా ఎఫ్ సిక్స్ కూడా ఇస్తున్నాను. ఎఫ్ సిక్స్లోకి వెళ్ళి డేట్ మారుస్తున్నాను, ఎఫ్ టూకి వెళ్ళి one six capital two lakhs save చేస్తున్నాను. తర్వాత కాంట్రాక్ట్ వెళ్తున్నాను, కాంట్రాక్ట్ వెళ్ళి డేట్ మారుస్తున్నాను, F two one eight cash deposit for example fifty thousand alt C ఇచ్చి బ్యాంక్ ఇస్తున్నాను, S B I bank, bank account, control A control A control A save. ఇప్పుడు మనం చూడాలి అంటే డిఫరెంట్ డిఫరెంట్ మంత్లో మనం ఎంట్రీస్ పోస్ట్ చేస్తున్నాము, వాటిని చూడాలి అంటే ఒకసారి చూడండి. డిస్ప్లేకి వెళ్ళండి, డిజబుక్లో వెళ్ళండి. ఇప్పుడు ఆల్ట్ ఎఫ్ టూ ఇస్తే వన్ ఫోర్ నుంచి వన్ ఎయిటీ వరకు ఏమేమి ఎంట్రీస్ వేసామో చూడాలి. వన్ ఎయిటీ ఇచ్చాను, ఎంటర్. ఇప్పుడు చూడండి లాస్ట్లో వన్ ఫైవ్ ఎంట్రీ ఉంది, వన్ సిక్స్ ఎంట్రీ ఉంది, వన్ ఎయిట్ ఎంట్రీ ఉంది. ఈ విధంగా మనం ఆల్ట్ ఎఫ్ టూను యూజ్ చేయొచ్చు, అది డిస్ప్లేలో కూడా యూజ్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ గేట్వే ఆఫ్ టాలీలో కూడా ఎంట్రీస్ని ఆల్ట్ ఎఫ్ టూని యూజ్ చేయొచ్చు. ఇక్కడ ఇచ్చినట్లయితే ఆల్ట్ ఎఫ్ టూ చూడండి, వన్ ఫోర్ ట్వంటీ ట్వంటీ నుంచి థర్టీ వన్ త్రీకి ఎండ్ అవుతుంది. నేనేం చేస్తానంటే థర్టీ వన్ త్రీ నేను యాక్చువల్గా ఇయర్ ఇయర్కి మనం కంపెనీని స్ప్లిట్ చేసుకోవాలి. ఇక్కడ కంపెనీని స్ప్లిట్ చేసుకోకుండా కంటిన్యూగా త్రీ ఇయర్స్ చేసుకోవాలన్నప్పుడు ఇక్కడ మనము ట్వంటీ ట్వంటీ వన్ ఇవ్వకుండా ట్వంటీ ట్వంటీ త్రీ ఇవ్వాలి. అంటే త్రీ ఇయర్స్ మనం ఎంట్రీస్ని కంటిన్యూ చేసుకుంటాము కాబట్టి ఈడ కూడా మనం యూజ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, తర్వాత next one alt plus C to create any new item ledger. For example నేను అకౌంటింగ్ వోచర్స్లో ఒక బిల్ వేస్తున్నాను, పర్చేజ్ బిల్ ఎంట్రీ చేస్తున్నాను. ఇక్కడ సప్లయర్ నేమ్ ఇవ్వాలి, నేను మర్చిపోయాను. అప్పుడు నేను ఏం చేస్తాను, ఈ ప్లేస్ నుంచి ఆల్ట్ సి ఇస్తాను, డైరెక్ట్గా లెడ్జర్లోకి వెళ్తుంది. Kalyan traders sundry creditor thirty seven ఓకే, ఆల్ట్ సి ఇస్తున్నాను. విత్ ఇన్ స్టేట్లో పర్చేజ్ చేశారనుకోండి, పర్చేజ్ అకౌంట్ గూడ్స్. ఓకే, తర్వాత ఇక్కడ ఆల్ట్ సి ఇస్తున్నాను. డైరెక్ట్గా ఐటెంలోకి వెళ్ళిపోతాం. ఐటెం ప్లేస్లో ఆల్ట్ సి ఇస్తే ఐటెంలోకి వెళ్ళిపోతాం. For example Vivo numbers one four H S I number twelve percent. ఈడ కూడా క్రియేట్ చేయొచ్చు. కొత్తగా వచ్చింది ఐటమ్, అది నేను క్రియేట్ చేయలేదు, నేను ఈ ప్లేస్ నుంచే క్రియేట్ చేసుకుంటాను. మళ్ళీ ఆల్ట్ సి ఇస్తాను, ఇంకొకటి వచ్చింది Samsung numbers Alt L one four eighteen percent. So ఈ విధంగా మనము ఆల్ట్ సిని లెడ్జెస్కి యూజ్ చేయొచ్చు, యాజ్ యూజువల్ ఐటెం కూడా యూజ్ చేయొచ్చు. ఓకే, సేవ్ చేస్తున్నాము. ఓకేనా. Next one escape. Escape ఇస్తే ఏంటంటే ఇప్పుడు పర్చేజ్లో ఉన్నాను, బ్యాక్ రావాలంటే ఎస్కేప్ ఇవ్వాలి. ఎస్కేప్, ఎస్కేప్, మళ్ళీ ఎస్కేప్ ఇస్తే company క్లోజ్ అయిపోతుంది ఎస్ కొడితే. ఓకే, తర్వాత కంట్రోల్ ప్లస్ క్యూ అంటే డైరెక్ట్గా tally అనేది క్వైట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, కంట్రోల్ క్యూ ఇస్తాను, డైరెక్ట్గా tally అనేది టోటల్గా క్లోజ్ అయిపోయింది. ఓకేనా. ఇప్పుడు మళ్ళీ నేను టాలీని ఓపెన్ చేస్తున్నాను, మౌస్తో డబుల్ క్లిక్ ఇస్తున్నాను. ఓకే, తర్వాత కంట్రోల్ ప్లస్ ఏ అంటే ఎందుకు యూజ్ చేస్తాం మనం చూసుకున్నట్లయితే, టాలీకి వెళ్తున్నాను, ఒక కొత్తగా company క్రియేట్ చేస్తున్నాను. Create company, for example Raja Traders. ఇంకా ప్రతిసారి ఎంటర్ ఎంటర్ ఇవ్వకుండా నేను కంట్రోల్ ఏ ఇచ్చేస్తా, డైరెక్ట్గా సేవ్ అయిపోతుంది.
చూసారా, డైరెక్ట్గా సేవ్ అయిపోయింది. ఇప్పుడు అకౌంట్స్ ఇన్ఫోలోకి వెళ్ళి ledgers create capital capital account, మళ్ళీ ఎంటర్ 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 ఇవ్వకుండా లాస్ట్ వరకు కంట్రోల్ ఇచ్చేస్తా, సేవ్ అయిపోతుంది. ఓకే, తర్వాత ఇప్పుడు ఐటమ్స్లోకి వెళ్తున్నాను. Inventory info, stock items create. For example Oppo లేకపోతే వివో. ఇంకా ప్రతిసారి ఎంటర్ ఎంటర్ ఇవ్వకుండా నేను కంట్రోల్ ఇచ్చేస్తా, సేవ్ అయిపోతుంది. ఈ విధంగా మనము ఓచర్ వేసినా కూడా ఆటోమేటిక్గా సేవ్ చేయొచ్చు అనమాట. ఓకే, ఇందుకోసం మనము కంట్రోల్ ఏని యూజ్ చేస్తాం. తర్వాత control plus enter to modify or check any ledger or any item from any screen. For example, నేను ఆల్రెడీ ఒక company తీసుకుంటున్నాను. ఆల్ట్ ఎఫ్ అని ఇచ్చేసి సెలెక్ట్ కంపెనీలోకి వెళ్ళి ఆల్రెడీ ఓపెన్ చేసిన కంపెనీనే తీసుకుంటున్నా. ఇక్కడ చూడండి, ఇప్పుడు కడప ఆటోమొబైల్ లిమిటెడ్ ఉంది. ఓకే, కడప ఆటోమొబైల్ లిమిటెడ్ ఉంది. దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎంట్రీ నేను పాస్ చేస్తున్నాను, పర్చేజ్ చేస్తున్నాను. ఇక్కడ పర్సన్ ఎవరు, ఫర్ ఎగ్జాంపుల్ రాజన్ ఆటోమొబైల్ ఉంది. దీన్ని నేను ఎడిట్ చేయాలనుకుంటున్నాను. ఎడిట్ చేయాలనుకున్నప్పుడు నేను కంట్రోల్ ఎంటర్ ఇస్తాను. కంట్రోల్ ఎంటర్ ఇచ్చేసి రాజన్ ఆటోమొబైల్ లిమిటెడ్ అని కాకుండా జస్ట్ రాజన్ ఆటోమొబైల్ అని పెట్టాలనుకుంటున్నా. అప్పుడు నేను ఏం చేస్తానంటే కర్సర్ లాస్ట్ తీసుకొని వచ్చి లిమిటెడ్ అనే ఆప్షన్ తీసేసి కంట్రోల్ ఏ ఇచ్చేసి సేవ్ చేస్తున్నాను. ఇప్పుడు దాన్ని మనం మాడిఫై చేసాం. ఇప్పుడు లిమిటెడ్ అనేది లాస్ట్లో లేదు, మీరు గమనించాలి. ఇప్పుడు ఇక్కడ పర్చేజ్ ఉంది, పర్చేజ్ పక్కన సి జిఎస్టీ అని యాడ్ చేసుకోవాలి. కంట్రోల్ ఎంటర్ ఇస్తాను. కర్సర్ లాస్ట్ తీసుకొచ్చి జిఎస్టీ అని యాడ్ చేస్తాను. కంట్రోల్ ఏ ఇచ్చేసి సేవ్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఎక్స్ట్రాగా జిఎస్టీ అనేది యాడ్ అయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ శాంసంగ్ ఉంది, శాంసంగ్ వి వన్ అనేది యాడ్ చేయాలి. ఇక్కడ కూడా కంట్రోల్ ఎంటర్ ఇస్తాను, డైరెక్ట్గా ఐటెంలోకి వెళ్ళిపోతుంది. లాస్ట్లో కర్సర్ తీసుకొచ్చి వి ఫైవ్ అని ఇచ్చాను, సంథింగ్, కంట్రోల్ ఏ సేవ్. చూసారా, ఎక్స్ట్రాగా కొత్తది యాడ్ అయింది. ఈ విధంగా దాన్ని మాడిఫై చేయొచ్చు, తర్వాత ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇప్పుడు జిఎస్టీ వి ఫైవ్ అనేది తీయాలి, కంట్రోల్ ఎంటర్, కర్సర్ లాస్ట్ తెచ్చి ఆ వి ఫైవ్ తీసేసి మళ్ళీ నార్మల్గా సేవ్ చేస్తాను. ఇప్పుడు చూడండి, మళ్ళీ నార్మల్గా వచ్చేసింది, వి ఫైవ్ అనేది వెళ్ళిపోయింది. జిఎస్టీ ఉంది, జిఎస్టీ తీయాలి, కంట్రోల్ ఎంటర్, కర్సర్ లాస్ట్ తెచ్చి జిఎస్టీ తీసేసి కంట్రోల్ ఏ, చూడండి నార్మల్గా వచ్చేసింది. ఈ విధంగా మాడిఫై చేయొచ్చు, యాడ్ చేసుకోవచ్చు, మనకు కావాలంటే తీసేయచ్చు. Okay, next one.
యా నెక్స్ట్ వన్ చూడండి, ఆల్ట్ ప్లస్ డి. ఈ ఆల్ట్ ప్లస్ డిని ఎందుకు యూజ్ చేస్తామంటే to delete vouchers, ledgers, items and కంపెనీస్ని delete చేయొచ్చు. అంటే వాటి మీద ఎలాంటి బిల్స్ అనేది రైజ్ చే చేయకుండా ఉంటే డిలీట్ చేయొచ్చు. ఆల్రెడీ వాటి మీద బిల్స్ వేసామనుకోండి, క్యాపిటల్ మీద కావచ్చు, పర్చేజ్ అయినా, సప్లయర్ మీద అయినా, తర్వాత బయ్యర్ మీద అయినా కూడా వాటి మీద మనము ఎంట్రీస్ పోస్ట్ చేసిన తర్వాత వోచర్స్ని వాటిని డిలీట్ చేసిన తర్వాతనే లెడ్జెస్ డిలీట్ అవుతాయి. వోచర్స్ డిలీట్ చేయకుండా లెడ్జెస్ డిలీట్ అవ్వవు, ఎందుకంటే ఆల్రెడీ బిల్ వేశారు కాబట్టి. కొత్తగా ఏదైనా క్రియేట్ చేస్తారంటే దాన్ని డిలీట్ చేయొచ్చు, ఎందుకంటే దాని మీద ఎలాంటి బిల్ అనేది రైజ్ కాలేదు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ డిస్ప్లే డేబుకి వెళ్తున్నాను, ఇక్కడ అన్నీ చాలా చేస్తున్నారు. ఇవన్నీ డిలీట్ చేస్తే లెడ్జెస్ కావచ్చు, ఐటమ్స్ కావచ్చు, డిలీట్ చేయొచ్చు ఈజీగా. వీటిని డిలీట్ చేయకుండా అవి డిలీట్ చేయాలంటే చేయలేము. ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి, ఎస్కేప్ ఇస్తున్నాను, అకౌంట్స్ ఇన్ఫో, లెడ్జెస్, ఆల్టర్. ఇప్పుడు క్యాపిటల్ని నేను డిలీట్ చేయాలి. క్యాపిటల్ని డిలీట్ చేయాలంటే ఆల్ట్ డి ఇస్తున్నాను. ఆల్ట్ డి ఇస్తే ఓపెన్ అవ్వట్లేదు చూడండి, ఎందుకంటే లాస్ట్లో డి అనే ఆప్షన్ హైలైట్ అవ్వట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ బిల్ వేశాను కాబట్టి. తర్వాత నెక్స్ట్ వన్ గణేష్ మర్చెంట్స్, దీన్ని కూడా ఆల్ట్ డి ఇస్తున్నాను. సంట్రీ డెప్టర్ అవుతాడు అతను. సో అతని పేరు మీద కూడా బిల్లు పడింది కాబట్టి డిలీట్ అవ్వదు. ఇప్పుడు వీటన్నిటిని డిలీట్ చేయాలి అంటే ఐటమ్స్ కూడా కావచ్చు. ఇన్వెంటరీ ఇన్ఫోలోకి వెళ్తున్నాను, stock items, alter, fog perfumes, దీన్ని డిలీట్ చేయాలి. ఆల్ట్ డి ఇస్తున్నాను, కావట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ బిల్ పాస్ చేశాను. ఇక్కడ కింద ఆల్ట్ డి డి అనే ఆప్షన్ హైలైట్ అవ్వట్లేదు, ఎందుకంటే దాని మీద కూడా నేను బిల్ అనేది రైజ్ చేశాను. ఇప్పుడు వీటన్నిటిని డిలీట్ చేయాలి అంటే ఫస్ట్ ఏం చేయాలి, డిస్ప్లేలోకి వెళ్ళి డే బుక్లో వెళ్తే ఇప్పుడు వీటన్నిటిని డిలీట్ చేస్తే అప్పుడు హైలైట్ అవుతుంది. Alt D delete, alt D delete, alt D delete, alt D delete, అన్నిటిని ఒకసారి చేయొచ్చు. చూడండి, ఇలా స్పేస్ ఇస్తే సెలెక్ట్ అవుతాయి. అన్నీ సెలెక్ట్ చేసుకుని at a time alt D ఇస్తే డిలీట్ అయిపోతాయి. ఇప్పుడు చూడండి, ఎస్కేప్ ఇస్తున్నాను, అకౌంట్స్ ఇన్ఫో, లెడ్జెస్, ఆల్టర్. ఇప్పుడు క్యాపిటల్ని డిలీట్ చేయాలి, ఈజీగా డిలీట్ అయిపోతుంది. కింద చూడండి ఆప్షన్ డి హైలైట్ అయింది, ఆల్ట్ డి డిలీట్ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం వోచర్స్ అన్ని డిలీట్ చేసాం కాబట్టి. Alt D, commission received, alt D delete అన్నీ అవుతాయి. ఐటమ్స్ కూడా చూద్దాం. Escape, escape, inventory info, stock items, alter, fog perfumes, alt D, ఇది కూడా డిలీట్ అవుతుంది. ఎల్ఈడి బల్బ్ ఆల్ట్ డి, ఇది కూడా డిలీట్ అవుతుంది. ఓకేనా? సో ఈ విధ ఈ విధంగా మనము ఎంట్రీస్ని ఈజీగా డిలీట్ చేయొచ్చు. ఇప్పుడు కడప హోమ్ అప్లయన్సెస్ని డిలీట్ చేయాలి. అప్పుడు ఏం చేయాలంటే ఆల్ట్ ఎఫ్ త్రీ ఇస్తున్నాను. ఆల్ట్ ఎఫ్ త్రీ ఇచ్చి ఆల్టర్లోకి వెళ్ళి ఎంటర్ ఇచ్చి ఆల్ట్ డి ఇస్తే ఇప్పుడు కంపెనీ కూడా డిలీట్ అయిపోతుంది.
చూసారా, ఇప్పుడు company కడప హోమ్ అప్లయన్సెస్ లేదు. సో ఈ విధంగా ఆల్ట్ డిని యూజ్ చేయొచ్చు. Next one alt plus F three అంటే to select the company information, alter or delete. Company delete చేయొచ్చు, ఆ కంపెనీ నేమ్ ఆల్టర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సెలెక్ట్ కంపెనీలోకి వెళ్తున్నాను, ఒక కంపెనీ ఏదైనా సెలెక్ట్ చేసుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ రెడీమేడ్స్ ఉంది, ఈ కంపెనీని ఓపెన్ చేశాను. ఇండియన్ రెడీమేడ్స్ షోరూమ్ అని యాడ్ చేయాలి, లేదు ఇండియన్ రెడీమేడ్స్ అనేది కాకుండా ఇండియన్ ట్రేడర్స్ అని చేయాలి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఆల్ట్ ఎఫ్ త్రీ ఇచ్చి ఆల్టర్లోకి వెళ్ళి ఈ కంపెనీ ఓపెన్ చేసి కర్సర్ లాస్ట్ తీసుకొచ్చి రెడీమేడ్స్ తీసేసి ఇండియన్ ట్రేడర్స్ అని పెడతాను. కంట్రోల్ ఏ ఇచ్చేసి సేవ్ చేస్తాను. Escape escape. ఇప్పుడు చూడండి, ఇండియన్ రెడీమేడ్స్ వెళ్ళిపోయి ఇండియన్ ట్రేడర్స్ వచ్చేసింది. ఈ విధంగా ఆల్టర్ చేయొచ్చు. అదే కంపెనీ డిలీట్ చేయాలి, ఆల్ట్ ఎఫ్ త్రీకి వెళ్ళి ఆల్టర్ ఓపెన్ ఆల్ట్ డి ఇస్తే కంపెనీ డిలీట్ అయిపోతుంది. సో ఈ విధంగా మనం ఆల్ట్ ఎఫ్ త్రీని యూజ్ చేయొచ్చు. తర్వాత control plus N to on calculator, control plus M to off calculator. అవి రెండు చూద్దాం. ఆల్రెడీ సెలెక్ట్ కంపెనీకి వెళ్తున్నాను, ఏదైనా ఒక కంపెనీ ఓపెన్ చేస్తున్నాను, చందన ఏజెన్సీ ఓపెన్ చేశాను. ఇప్పుడు అకౌంటింగ్ వోచర్స్లోకి వెళ్ళి పేమెంట్ తీసుకుంటున్నాను, లేకపోతే జర్నల్ తీసుకుంటున్నాను. ఏదైనా అసెట్ కంప్యూటర్ మీద, ఫర్ ఎగ్జాంపుల్ కంప్యూటర్ వచ్చేసి మనకి వన్ ల్యాక్ అనుకోండి. కంప్యూటర్ వన్ ల్యాక్ అయితే దాని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తీసేయాలి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ కంట్రోల్ ఎన్, ఇక్కడ మరి మీరు లాస్ట్లో చూసినట్లయితే కంట్రోల్ ప్లస్ ఎన్ ఇక్కడ చూపిస్తుంది. కంట్రోల్ ప్లస్ ఎన్ ఇస్తే కింద క్యాలిక్యులేటర్ ఆన్ అవుతుంది చూడండి. One lakh into twenty by hundred ఇస్తే మనకి ట్వంటీ థౌజండ్ అనేది వాల్యూ ఇక్కడ చూపిస్తూ ఉంది. ఓకేనా? ఇప్పుడు కంట్రోల్ ప్లస్ ఎం ఇస్తే క్యాలిక్యులేటర్ వెళ్ళిపోతుంది. Control plus M. Okay, depreciation create చేస్తున్నాను. ఆల్ట్ సి ఇచ్చే డిప్రిసియేషన్ క్రియేట్ చేయొచ్చు.
Twenty thousand computer. So ఈ విధంగా మనము కంట్రోల్ ప్లస్ ఎన్ అంటే క్యాలిక్యులేటర్ ఆన్ అవుతుంది, కంట్రోల్ ప్లస్ ఎం అంటే క్యాలిక్యులేటర్ ఆఫ్ అవుతుంది. ఓకే, తర్వాత Alt plus I to insert voucher entry from day book. Day book నుంచి మనం ఎంట్రీని పాస్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ డిస్ప్లే డే బుక్లో ఉన్నామనుకోండి, ఏదైనా ఒక పేమెంట్ వోచర్ వేయాలి, మళ్ళీ మనం బ్యాక్ వచ్చి అకౌంటింగ్ వచ్చేసి వెళ్ళి వేయకుండా మనం ఇక్కడి నుంచి ఆల్ట్ I use చేస్తే డైరెక్ట్గా ఎంట్రీని పాస్ చేయొచ్చు. పేమెంట్కి వెళ్తున్నాను, కంప్యూటర్ తీసుకుంటున్నా, థర్టీ థౌజండ్ యాడ్ చేశాను, సేవ్ చేస్తాను. డైరెక్ట్గా అది డే బుక్లోనే సేవ్ అయిపోతుంది. ఓకేనా, దాన్ని ఆల్ట్ ప్లస్ I అంటారు. తర్వాత Alt plus P to print any screen or report. For example ఇక్కడ సేల్ బిల్ ఓపెన్ చేశాను, ఆల్ట్ పి ఇస్తున్నాను, డైరెక్ట్గా ప్రింట్ వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా. ఆల్ట్ జెడ్ ఇస్తే జూమ్ అవుతుంది. ఓకేనా, సో ఇది Alt P, escape escape. Next కొంచెం అండర్కి వచ్చినట్లయితే మనకి ఆల్ట్ ప్లస్ are ఉంది, to remove a group from a report temporary. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్కేప్ ఇస్తున్నాను, ఎస్కేప్, ప్రాఫిట్ అండ్ లాస్కి వెళ్తున్నాను, ఇక్కడ ఆల్ట్ ఎఫ్ అని ఇస్తాను. ఆల్ట్ ఎఫ్ అని ఇస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అయింది. ఇప్పుడు టెంపరీగా నాకు నచ్చని ఫైల్, నాకు నచ్చని ఒక ఎంట్రీని నేను టెంపరీగా క్లోజ్ చేయాలి. అలాంటప్పుడు మన షార్ట్కట్కి ఏం చేయొచ్చు, ఆల్ట్ are. Alt are ఇస్తే చూడండి మొత్తం వెళ్ళిపోయింది. క్లోజింగ్ స్టాక్ నాకు కనిపించకూడదు, ఆల్ట్ are, అది కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు పర్చేజ్ నాకు కనిపించకూడదు, పర్చేజ్ ప్లేస్లోకి వెళ్ళి కర్సర్ పెట్టి ఆల్ట్ are ఇస్తే అది వెళ్ళిపోతుంది. ఇప్పుడు సేల్స్ కనిపించకూడదు, ఆల్ట్ are వెళ్ళిపోతుంది. ఓకేనా, ఈ విధంగా టెంపరీగా ఆప్షన్ వెళ్ళిపోతాయి. కంట్రోల్ ప్లస్ you ఇస్తే మళ్ళీ అన్నీ వస్తాయి. కంట్రోల్ ప్లస్ you ఇస్తే యాజ్ it ఈస్గా ప్రీవియస్ ఎలా ఉన్నాయో అలా బ్యాక్ వచ్చేస్తుంది టోటల్గా. ఓకే, తర్వాత Alt plus X to cancel a voucher. For example display day book వెళ్ళాను, ఆల్ట్ ఎఫ్ టూ ఇచ్చేసి డేట్స్ తీసేస్తున్నాను. ఇప్పుడు సేల్ ఎంట్రీస్ ఉన్నాయి మనకి, ఇక్కడ వన్ వన్ ఎంట్రీ ఉంది. So maximum one or three కావచ్చు, ఫైవ్ కావచ్చు, ఏదైనా పాస్ చేసినప్పుడు ఎంట్రీస్ని మనం ఎప్పుడే కానీ సేల్స్ వోచర్స్ని డిలీట్ చేయకూడదు. డిలీట్ చేసేస్తే ఫర్ ఎగ్జాంపుల్ టెన్ బిల్స్ వేశారు సేల్స్, దాంట్లో ఐదో బిల్లు ప్రాబ్లం మిస్టేక్ వేశారు, దాన్ని డిలీట్ చేశారనుకోండి, ఆరో బిల్లు వచ్చేసి ఐదో ప్లేస్లోకి వస్తుంది, ఏడో బిల్లు వచ్చేసి సిక్స్త్ ప్లేస్కి వస్తుంది, ఎనిమిదో బిల్లు వచ్చేసి సెవెంత్ ప్లేస్కి వస్తుంది. అప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎప్పుడైనా ప్రాబ్లం చేసినప్పుడు ఆ దాన్ని డిలీట్ చేసేయండి, క్యాన్సిల్ చేయండి చాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను కొత్త ఎంట్రీ పాస్ చేస్తున్నాను, మళ్ళీ సేవ్ చేశాను. ఇప్పుడు సెకండ్ ఎంట్రీ నేను మిస్టేక్ చేశాను, దాన్ని క్యాన్సిల్ చేస్తే సరిపోతుంది. దాంట్లో డేటా ఎలాంటి ఏం ఆప్షన్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ డిస్ప్లే డేకి వెళ్తున్నాను, సేల్స్ వచ్చేసి ఇప్పుడు ఈ బిల్లు నేను ఏం చేస్తున్నానంటే క్యాన్సిల్ చేస్తాను, ఆల్ టెక్స్ క్యాన్సిల్. బట్ దాంట్లో డేటా ఏం ఉండదు, ఎంటీగా ఉంటుంది. కానీ డిలీట్ చేయకూడదు, సేల్ బిల్ ఎప్పటికైనా డిలీట్ చేయకూడదు, రాంగ్ అవుతాయి, అది గుర్తుపెట్టుకోండి. ఒక యాభై బిల్స్ మీరు వేసినప్పుడైనా కానీ ఇరవై ఐదో బిల్లు ముప్పై ఐదు బిల్లు తప్పు పోయినప్పుడు దాన్ని డిలీట్ చేశారనుకోండి, దాన్ని అనుకుంటే బిల్స్ అన్ని పైకి వస్తాయి. అప్పుడు మీరు రిటర్న్స్ అప్లోడ్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఎప్పటికైనా క్యాన్సిల్ చేయండి. సో మీరు క్యాన్సిల్ చేస్తే కన్నా ఆ బిల్ నెంబర్ అలాగే ఉంటుంది. ఓకేనా, అది గుర్తుపెట్టుకోవాలి మెయిన్గా. Next one, alt plus Z అంటే జూమ్, ప్రింట్ చేసినప్పుడు జూమ్ చూడాలంటే చూడొచ్చు. ఆల్ట్ ప్లస్ టూ అంటే టూ డూప్లికేట్ వోచర్. ఇప్పుడు for example same purchase Kalyan traders, so same four lakhs sixty థౌజండ్కి మీ దగ్గర ఆల్రెడీ ఒకసారి పర్చేజ్ చేస్తున్నాడు. అదే వాల్యూ, అదే పర్సన్, అదే ఐటమ్స్ మళ్ళీ అదే వాల్యూకి పర్చేజ్ చేస్తున్నాడు. జస్ట్ డేట్ ఒకటి మారుస్తాం. అలాంటప్పుడు మన టైం వేస్ట్ కాకుండా ఏ వోచర్ అయితే ఉంటుందో ఆ వోచర్ మీద కర్సర్ పెట్టి మనకు డూప్లికేట్ దీన్ని క్లిక్ చేసి ఓపెన్ చేసి వన్స్ ఒకసారి డేట్ మార్చి F two one two eight లేకుంటే వన్ నైన్ మంత్లో బిల్లు రైజ్ చేస్తున్నాం, కంట్రోల్ ఏ. సో ఎందుకంటే టైం వేస్ట్ అవ్వకుండా మనం యాజ్ it ఈజ్గా డేట్ మాత్రమే మార్చి బిల్ అనేది రైజ్ చేస్తాం. చూడండి లాస్ట్లో మారింది చూడండి, వన్ నైన్ ముందు వన్ ఎయిట్ సేమ్ వాల్యూ ఉంది, వన్ నైన్లో కూడా సేమ్ వాల్యూ ఉంది. ఎందుకంటే టైం వేస్ట్ అవ్వకుండా సేమ్ పర్సన్ వచ్చినప్పుడు, సేమ్ ఐటమ్స్ పర్చేజ్ చేసినప్పుడు, సేమ్ వాల్యూస్ ఉన్నప్పుడు జస్ట్ డేట్ ఒకటి మార్చుకుంటే సరిపోతుంది. అందుకోసం డూప్లికేట్ని యూజ్ చేస్తాం మనం. తర్వాత control plus R to repeat previous matter. ప్రతిసారి ఐటమ్ సేమ్ ఉన్నప్పుడు నెంబర్స్ మాత్రమే మారుతాయి. ఇప్పుడు ఇన్వెంటరీ ఇన్ఫోలోకి వెళ్తున్నాను, స్టాక్ ఐటమ్స్ క్రియేట్. ఇప్పుడు వివో వన్ ఒక మొబైల్, మళ్ళీ వివో అని టైప్ చేయకుండా మనం ఏం చేస్తాము, రిపీటెడ్గా అదే రావడానికి కంట్రోల్ are use చేస్తాం. వన్ తీసేసి టూ యాడ్ చేసి సేవ్ చేస్తాం. మళ్ళీ కంట్రోల్ are two తీసి త్రీ యాడ్ చేసి సేవ్ చేస్తాం. ఇలా సేమ్ పేరుండి జస్ట్ మోడల్ నెంబర్స్ మాత్రమే మారుతూ ఉన్నప్పుడు ప్రతిసారి వివో వివో అని టైప్ చేయకుండా మనం కంట్రోల్ are use చేస్తే ఆటోమేటిక్గా మనకు వచ్చిందే పేరు మళ్ళీ వచ్చి జస్ట్ నెంబర్ ఒకటి మార్చుకోవచ్చు. తర్వాత shift plus enter to view or expand particular group head from any reports. టెంపరీగా రిపోర్ట్స్ అనేది రిమూవ్ అవుతాయి. డిస్ప్లే డెబుకి వెళ్తున్నాను, లేకుంటే ప్రాఫిట్ అండ్ లాస్ వెళ్తున్నాను.
ఇప్పుడు ఓపెనింగ్ స్టాక్ ఉంది కదా, అది నాకు అది ఒక్కటి మాత్రమే ఎక్స్పాండ్ అవ్వాలి అంటే ఏం చేయాలి అంటే షిఫ్ట్ పట్టుకుని ఎంట్రీ ఇవ్వండి. చూడండి, ఓపెనింగ్ స్టాక్ మాత్రమే ఎక్స్పాండ్ అయింది. ఇప్పుడు క్లోజింగ్ స్టాక్ ఎక్స్పాండ్ అవ్వాలి, షిఫ్ట్ వేసుకుని ఎంటర్ ఇస్తున్నాను, అది మాత్రమే ఎంటర్ ఓపెన్ అవుతుంది. సేల్ ఎక్స్పాండ్ అవ్వాలి, షిఫ్ట్ పట్టుకుని ఎంటర్ ఇవ్వాలి. పర్చేజ్ రావాలి, ఎక్స్పాండ్ అవ్వాలి, షిఫ్ట్ ఎంటర్. అట్లా మనకి ఏదైతే ఎక్స్పాండ్ అవ్వాలో అది మాత్రమే ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా టాలీలో షార్ట్ కట్ కీస్ని యూజ్ చేస్తూ సింపుల్గా. సో మీకు ఈ క్లాస్ అర్థమైంది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మీ LOKESH. Thank you, thank you very much.